ఈ అనుకోకుండా స్టార్ట్ అవటం అనేది చాలా తక్కువ మంది విషయంలో జరిగింది. అయితే దీన్ని మనం ఎలా తీసుకోవచ్చు అంటే, అతిశయోక్తిగా అనుకోకుండా గత జన్మల సాధనలు మళ్ళీ తర్వాత జన్మలో వస్తాయి అంటూ ఉంటారు కదా. అలా మర్చి ఎప్పుడో చేసిన సాధన తర్వాత అంతా మర్చిపోయి మళ్ళీ మామూలుగా ఉంటూ అలాంటి సాధనకు దగ్గరగా ఎప్పుడు ఎప్పుడైతే మళ్ళీ మొదలు పెడతారో అవి ఎప్పుడో చేసింది ఒక్కసారిగా మళ్ళీ ఆ మనసుకి, ఆత్మకి శరీరంలో నుంచి సాధనల ద్వారా మొదలవచ్చు. ఆ మొదలైనప్పుడు అది ఒకప్పుడు చేసిందే కాబట్టి అక్కడి నుంచి అది పూర్తిగా కంటిన్యూగా మిగిలిపోతుంది. ఆ పూర్తిగా కంటిన్యూగా మిగిలిపోయినటువంటిది అలా మొదలైంది కాబట్టి మళ్ళీ ఎప్పుడు చేసినా సరే అదే స్పందనలు, అదే ప్రశాంతత, అదే ఏకాగ్రత.